అందరికీ నమస్తే, వెల్కమ్ బ్యాక్ టు my channel. నేను మీ రివ్యూ తారక్. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? షేక్ జానీ పాషా అలియా jani master పైన 21 ఇయర్స్ అమ్మాయి రేప్ కేసు పెట్టడం జరిగింది. అసలు దీంట్లో ఎంత నిజం ఉంది ఏంటి అనేది మనం క్లుప్తంగా మాట్లాడుకునే ముందు jani master బయోగ్రఫీ కోసం తెలుసుకుందాం. తను పవన్ కళ్యాణ్కి వీర అభిమాని. బాలు సినిమాలో సైడ్ డాన్సర్గా ఉన్నప్పుడు తనతో ఫోటో దిగాలని ఎంతగానో ఆసక్తిగా చూపించిన తర్వాత ఒక ఫోటో దిగడం జరిగింది. పవన్ కళ్యాణ్నే స్ఫూర్తిగా తీసుకొని తీస్తే పవన్ కళ్యాణ్ తోటి ఖచ్చితంగా ఒక సినిమా తీయాలి అనుకొని కసితోటి డీలో జాయిన్ అయ్యాడు. డీలో ఎవర్రా వీడు హౌలేనా కొడుకు అన్నట్టే బిహేవ్ చేశాడు. ఆఖరికి అంత పెద్ద మాస్టర్ల దగ్గర కూడా jani master చులకనగా చూశారు. అప్పుడు ఇండస్ట్రీ మొత్తం వీని దగ్గర టాలెంట్ ఉన్నా కానీ అసలు మాట్లాడే పద్ధతి తెలియదు అనుకున్నారు ఢీ షోలో.
ఒకసారి వస్తాను, నా పేరు చెప్పేస్తే.
దాని తర్వాత పిలిచి మరి రాజమౌళి గారు ఛాన్స్ ఇవ్వడం జరిగింది. దానికన్నా ముందు ఢిల్లకు ఢిల్లకు సాంగ్ రామ్ చరణ్తో తీసిన రచ్చా సినిమాలో దాని తర్వాత తనకి పేరు రావడం మొదలైంది. jani master వాళ్ళ భార్య ప్రెగ్నెన్సీ టైంలో కాస్త హెల్త్ ఇష్యూ వస్తే రామ్ చరణ్ డబ్బు సాయం చేసిండని కూడా చెప్పుకున్నాడు. ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నామంటే ఇప్పుడు Jani master pan India choreographer అందరికీ తెలిసిందే. తెలుగులో, తమిళ్లో, మలయాళంలో, కన్నడలో, హిందీలో top most choreographer. Single card టైటిల్తో ఒక ఫుల్ మూవీలోని సాంగ్స్ కూడా చేసిన pan India choreographer. సో ఇది jani master బయోగ్రఫీ. ఇప్పుడు jani master పైన 3-4 సెక్షన్ల పైన కేసులు నమోదయ్యాయి. వివరాల్లోకి మనం వెళ్తే క్లుప్తంగా తెలుసుకోవాలి అంటే ఢీ షో ఢీ 11లో పేరు చెప్పకూడదు. యాక్చువల్లీ ఏదైతే లా ప్రకారం మనం చూసుకుంటే అమ్మాయి పేరునైనా అమ్మాయి ఫోటోనైనా బయట పెట్టడం చాలా నేరం. కానీ కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్, కొన్ని కొన్ని ఇన్స్టాగ్రామ్లో ఆల్మోస్ట్ ఆ అమ్మాయి పేరేంటి, ఆ అమ్మాయి ఎవరనేది కూడా అందరికి తెలిసిపోయింది. సో ఇప్పుడు మనం వివరాల్లోకి వెళ్తే jani master తన పైన ఎందుకు ఇంత లైంగిక దాడి చేశాడన్న దానికన్నా ముందు ఈ అమ్మాయి ఎలా పరిచయం అయింది జానీ మాస్టర్కి తెలుసుకుందాం. ఢీ 11 షోలో ఈ అమ్మాయి ఒక డ్యాన్స్ కంటెండర్గా వచ్చింది. అక్కడ వచ్చిన తర్వాత ఈ అమ్మాయి డ్యాన్స్ ఎంత బాగా చేసేదంటే అబ్బాయిలతో ఈక్వల్గా చేసేది. ఎప్పుడైనా సరే సైన్ బోర్డ్స్ మినిమం 10, 9K ఉండేదన్నమాట. ఈ అమ్మాయి jani master ఒక డ్యాన్స్ చూసిన తర్వాత తనకు తానుగా ఈ అమ్మాయికి ఛాన్స్ ఇవ్వడం జరిగింది. స్టేజ్ పైన అందరి ముందు నీకు నా అసిస్టెంట్గా నీకు ఛాన్స్ ఇస్తాను అని చెప్పడం జరిగింది. ఎవరికైనా సరే ఒక రంగుల ప్రపంచం, డాన్సర్ కావాల్సింది ఒక అసిస్టెంట్ డాన్సర్ నుంచి ఎదిగి దాని తర్వాత మాస్టర్ కావాలని చాలా మందికి ఉంటుంది. అలా ఆ అమ్మాయి కూడా మాస్టర్ చెప్పిన దానికి కట్టుబడి తనతో అసిస్టెంట్గా చేయడం జరిగింది. అప్పటికి ఆ అమ్మాయికి 17 ఏళ్ళు మాత్రమే. D11 పూర్తయిపోయి కూడా ఇప్పటికి 4 సంవత్సరాలు అవుతుంది. మాస్టర్తో ఎన్నో పెద్ద పెద్ద సినిమాలకి అసిస్టెంట్ గా చేయడం జరిగింది. దాని తర్వాత అదే అమ్మాయితో జానీ మాస్టర్ ఒక సినిమాని కూడా లాంచ్ చేయడం జరిగింది. సినిమా పేరు సంచారి. మీరు చూసుకోండి, యూట్యూబ్ లో సాంగ్ కూడా ఉంటుంది. సో అలా అలా తన కెరియర్ బాగుంది అనుకున్న దిశలో టర్నింగ్ పాయింట్ ఇక్కడైంది. జానీ మాస్టర్ లోని ఒక కామాంధుడు బయటకు వచ్చాడని చెప్పుకోవాలి. తన పైన లైంగిక దాడి అంటే మామూలుగా కాదు, ఎక్కడికి వెళ్ళినా సరే, అంటే ఇప్పుడు షూటింగ్ అవుట్డోర్కి వెళ్తే అక్కడ అవుట్డోర్లో కూడా చేయడం, దాంతోపాటు అమ్మాయి నార్సింగ్లో ఉండేదంట, నార్సింగ్లో కూడా వెళ్ళి చేయడం. దాని తర్వాత షూటింగ్ టైంలో క్యారీవ్యాన్స్ ఉంటాయి కదా, హీరోలు కానీ పెద్ద పెద్ద ఆర్టిస్టులు కానీ ఎక్కువ షార్ట్ బ్రేక్లో తీసుకుంటారు, దాంట్లో కూడా లైంగిక దాడి చేశాడని ఈ అమ్మాయి చెప్పుకొచ్చింది. మరి ఇప్పుడే ఎందుకు చెప్పింది, అప్పటి నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి ఎందుకు లేదు అనడానికి కారణం తెలిసిందే కదా. ఇండస్ట్రీలో ఇలాంటి సర్వసాధారణమే, కానీ ఒక బార్డర్ లైన్ ఉంటుంది, ఆ లైన్ దాటినాడు జానీ మాస్టర్ అని తెలుస్తుంది. దాని తర్వాత ఈ అమ్మాయికి ఎంత వేదన గురి చేస్తే జానీ మాస్టర్ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చింది, మనం కూడా దీనిలో అర్థం చేసుకోవాలి. ఇంకా దీనిలో కొసమెరుపు ఏంటంటే జానీ మాస్టర్ గారి భార్య, జానీ మాస్టర్ గారి భార్య కూడా దీనిలో ఇన్వాల్వ్మెంట్ ఉందని తెలిసింది. ఏదైతే ఎఫ్ఐఆర్ కాపీలో రాసిన విధానం బట్టి చూస్తే జానీ మాస్టర్ తన్ని కొట్టేవాడని, క్యారీవ్యాన్ని కొట్టేవాడని, జిప్పిప్పేవాడని, క్యారీవ్యాన్లకు తీసుకుపోయి అసభ్యకరంగా ప్రవర్తించేవాడని తెలిసింది. దాని తర్వాత దీనిలో కొసమెరుపు ఏమైనా ఉంది అంటే జానీ మాస్టర్ గారి భార్య కూడా తెలుసంట ఇది, తిని ఇలా లైంగిక దాడి చేస్తున్నంత ఆమెకు కూడా తెలుసంట. ఇంకా సపోర్టింగ్ ఏంటంటే జానీ మాస్టర్ చెప్పిన ఆ అమ్మాయి చెప్పిన మాటలు ఏంటంటే, నువ్వు మతం మార్చుకో, నిన్ను పెళ్లి చేసుకుంటా అనడం. ఇది చాలా పెద్ద తప్పు ఇది. సో అమ్మాయి ఎంత వేదనకు గురైతే ఇలా కంప్లైంట్ ఇవ్వడానికి వస్తుంది. ఇక కట్ చేస్తే కంప్లైంట్ ఎక్కడ ఇచ్చింది అది మనం తెలుసుకున్నాం. రాయదుర్గం పోలీస్ స్టేషన్ లో ఇవ్వడం జరిగింది. జీరో ఎఫ్ఐఆర్ అంటే కంప్లైంట్ అక్కడ రిజిస్టర్ అయింది, కానీ ఉండేది నార్సింగి కాబట్టి సో అక్కడికి అది ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది అన్నమాట. దాని తర్వాత తను రాసిచ్చినది ఏదైతే ఎఫ్ఐఆర్ కాపీలో ఒక లెటర్ ఉంటుందో ఆ లెటర్ లో తనకి ఎంత వేధించిండు, తన ఎంత బాధ పెట్టిండు బయటికి చెప్తే ఆల్మోస్ట్ ఇక ఛాన్సెస్ రావు, నీ కెరియర్ ఇక్కడితో నాశనం అయిపోతుందన్న రేంజ్ లో jani master బెదిరించాడని ఆ అమ్మాయి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ టాపిక్ వచ్చేసి యావత్ సినీ ప్రపంచం అంటే jani master ఎక్కడెక్కడైతే కొరియోగ్రాఫ్ చేశాడో తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ ఇలాంటి ఎన్ని భాషలు అయితే చేశాడో ఆల్మోస్ట్ ఇంటర్నేషనల్ టెలివిజన్ దాకా jani master case వెళ్ళిందంటే మీరు అర్థం చేసుకోండి. మరి ఇప్పుడు jani master ఎక్కడ ఉన్నాడు అంటే jani master ఇప్పుడైతే ప్రస్తుతానికి అండర్ గ్రౌండ్ లో ఉండడం జరిగింది. యూట్యూబ్ లో ఎక్కడెక్కడి నుంచో వీడియోస్ అయితే వస్తున్నాయి వేరే, అవన్నీ పాత వీడియోస్. సో అది కట్ చేస్తే ఇప్పుడు jani master ఇది చేసిండా లేదా అనేది jani master వచ్చేదాకానే తెలుస్తుంది. ఇది కాయిన్ కి మట్టుకు వన్ సైడ్ అనమాట, కాయిన్ కి టూ సైడ్. jani master వచ్చిన తర్వాత దాని పట్ల రిప్లై మీ పెద్దలు అండ్ రాజకీయవేత్తలు ఏం మాట్లాడుతున్నారని తెలుసుకుందాం. సో దీని పట్ల తమ్మారెడ్డి భరద్వాజ్ గారు అండ్ ఝాన్సీ ప్రముఖులు ఇలాంటి స్త్రీలకి కాస్టింగ్ కౌచ్ పైన ఇలా ఎవరైనా బాధపడితే వాళ్ళకి సపరేట్ గా కొన్ని కండిషన్స్ ఉంటాయని వాళ్ళు ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. దాంతోపాటు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ నుంచి అఫీషియల్ గా ఒక లెటర్ ని బయట పెట్టడం జరిగింది. ఇక నుంచి jani master జనసేన పార్టీలో లేడు, అతనికి జనసేన పార్టీకి ఎటువంటి సంబంధం లేదు అని ఒక లెటర్ని అయితే త్వరగా రిలీజ్ చేయడం జరిగింది. వెంటనే తీసుకున్న నిర్ణయం అని మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి పవన్ కళ్యాణ్కి సరితూగదని అర్థమైపోయింది. మరి పార్టీ వాళ్ళు తీసుకున్న డిసిజనా, మరి ఎవరు తీసుకున్న డిసిజనా మనకైతే తెలియదు. అఫీషియల్ గా అయితే ఇది ఇప్పుడైతే వచ్చింది. మరి ఇప్పుడు jani master ఎక్కడుండు, ఎలా మరి jani master ఈ కేసు నుంచి బయట పడతాడా పడడా, మరి ఈ అమ్మాయి చెప్పింది నిజమా కాదా అనేది jani master ప్రెస్ మీట్కి వచ్చి చెప్పేదాకైతే తెలియదు. ఇది ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్. జై హింద్. నేను మీ రివ్యూ తారక్.